మెడికవర్ హాస్పిటల్లో ఐదు ఏళ్ల బాలికకు అతి క్లిష్టమైన అరుదైన ఆపరేషన్ నిర్వహించి ఆ బాలిక ప్రాణాలను కాపాడారు వైద్యులు శస్త్రచికిత్స అనంతరం ఆ బాలిక పూర్తిగా కోలుకుంది దీనిపై హాస్పిటల్ పల్మనాలజిస్ట్ డాక్టర్ కాటం రెడ్డి కౌశిక్ రెడ్డి బుధవారం మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు తీవ్రమైన దగ్గు జ్వరం శ్వాసకోశ సమస్యతో బాధపడుతున్న ఐదు ఏళ్ల బాలికను వారి కుటుంబ సభ్యులు మెడికవర్ హాస్పిటల్ కు తీసుకురాగా తమ వైద్య బృందం బాలికను పరీక్షించి ఛాతిని స్కానింగ్ చేయడం జరిగిందన్నారు స్కానింగ్లో ఎడమవైపు ఊపిరితిత్తులు పూర్తిగా పాడైపోయినట్లు నిర్ధారణ కావడంతో ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగానికి సిఫార్సు చేసినట్లు డాక్టర్ కౌశిక్ రెడ్డి తెలియజేశారు బాలికకు బ్రాంకోస్కోపీ పరీక్ష నిర్వహించగా ఎడమవైపు ఊపిరితిత్తుల్లోని మెయిన్ బ్రాంకస్ చివరలో పోక వక్కల గింజ నట్ పూర్తిగా పూడుకుపోయి ఉందని పేర్కొన్నారు చికిత్స అనంతరం ఊపిరితిత్తి పూర్తిగా విస్తరించడంతో బాలిక తిరిగి సులభంగా శ్వాస తీసుకోగలుగుతుందని చెప్పారు టూరు మెడికవర్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య పరికరాలతో పాటు అనుభవజ్ఞులైన వైద్యులు అందుబాటులో ఉన్నారని తెలియజేశారు ఇక పూర్తిగా కోలుకుందని వెల్లడించారు ఈ మీడియా సమావేశంలో డాక్టర్ ఉదయ్ కీర్తి పీడియాట్రిక్ డాక్టర్ రంగనాథ్ మెడికల్ సూపరింటెండెంట్ యశ్వంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈ రైట్ సైడ్ ఊపిరితిత్తులు బాగుంది లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మొత్తం కొలాబ్స్ అయిపోయింది ఓకే సో ఇలాగ ఆయాస పడుతుంది పాప అని చెప్పేసి మన దగ్గరికి రిఫర్ చేశారండి సో ఈ రిఫర్ చేసినప్పుడు మనం ఎక్స్రే చూసి ఊపిరి ఏదో ప్రాబ్లం ఉంది అందుకని ఊపిరి లెఫ్ట్ సైడ్ ఊపిరి తుత్తులు అనేసి అనేసి గా మా దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ డాక్టర్ విజయ మేడం చూపించి సో దాని తర్వాత ఎమర్జెన్సీగా మధ్యాహ్నం వస్తే ఒకసారి ఏంటి అనేది ఒక సిటీ స్కాన్ చేసామండి సిటీ స్కాన్ చేసినప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరి తుత్తుల్లో పాపకి ఒక ఫారెన్ బాడీ అంటే విదేశీ పదార్థం అది ఏంటి అని విరుపుకొని లెఫ్ట్ సైడ్ సో మేము గా మా కాడున్న అత్యాధునిక పరికరాల్లో బ్రాంకోస్కోపీ అనేది అంటే ఊపురుత్తు లెండోస్కోపీ సో ఈ ఊపురుతు లెండోస్కోపీ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ అంటాము సో ఈ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ వేసి ఊపురుత్తుల్ని చూసామండి చూసినప్పుడు అక్కడ ఫారెన్ బాడీ కనిపించింది అంటే లెఫ్ట్ సైడ్ మెయిన్ బ్రాంకస్ అంటే మెయిన్ ఊపిరితుత్తులు లెఫ్ట్ సైడ్ పోయి మెయిన్ గొట్టంలో ఆ ఫారెన్ బాడీ ఇరుక్కొని ఉంది సో ఈ ఫారెన్ బాడీ ఇరుక్కోవడం మనం చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫారెన్ బాడీని తీయాలి లేకపోతే ఏమవుతుందంటే లోపల ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది సో ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరి తుత్తులు ఇంకా చేయకుండా పోతుంది సో మనం ఏం చేస్తామంటే ఒక ఫోగాటిక్ బెలూన్ ఆ బెలూన్ వేసి ఫారెన్ బాడీని బయటికి తీసామండి ఆ ఫారెన్ బాడీ తీసినప్పుడు ఏంటి అని మనం చూస్తే అది ఒక్క పొడి అంటే బీటిల్నట్టు అది ఏమైతుంది అనుకొని మనం క్రాస్ చెక్ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారికి ఒక్క పొడి వేసుకునే అలవాటు ఉంది సో పాప ఒక్క పొడి మింగేసి అది బై మిస్టేక్ అది పొట్లోకి పోకుండా ఊపిరితిత్తులకి వెళ్తుంది దాన్ని మనం బీటిల్ నట్ అనేది లోపల్ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తుల్లో ఉంది కాబట్టి మనం బ్రాంకోస్కోపిక్ ప్రొసీజర్ చేసి బయటకు తీసాం ఇంపార్టెంట్ ఏంటంటే అర్లీ డయాగ్నోసిస్ అంటే

సో టూ వీక్స్ నుంచి పాత కంప్లైంట్స్ ఉన్నాయి సో ఆస్పిరేషన్ అనేది ఎప్పుడో రెండు వారాల క్రితం జరిగింది సో కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే అది ఆల్రెడీ ఒక లో కాకుండా ఇంకొక సైడ్ వెళ్ళిపోయింది కాబట్టి బేబీకి లైఫ్ థెటెనింగ్ ఈవెంట్స్ అంటూ ఏమి జరగలేదు సపోజ్ ఇట్ ఈజ్ బిగ్ ఫారిన్ బాడీ అది మెయిన్ ట్రెక్యాలోనే ఉండిపోయింది అనుకోండి ఒక్కోసారి అది లైఫ్ థెటెనింగ్ ఈవెన్ డెత్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది సో యూజువల్లీ ఈ అవేర్నెస్ ఎందుకు అంటే పేరెంట్స్ ఈ ఏజ్ గ్రూప్ పర్టికులర్లీ త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఏజ్ లో చాలా గా నోటీస్ చేస్తూ ఉన్నారు పిల్లల్ని సో అది ఎక్స్ప్లోరేటివ్ గ్రూప్ వాళ్ళకి ఎంతూజియాజం ఉంటుంది ఏం జరుగుతుంది ఏంటి ప్లస్ పేరెంట్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు అది ఇమిటేట్ చేస్తూ ఉంటారు సో ఎందుకు ఆ పాప బీటిల్లట్ తీసుకుని అంటే కాదని చూస్తుంది సో తీసేసుకుని సేమ్ థింగ్ సాఫ్ట్ ఆబ్జెక్ట్స్ అనుకోండి అది స్పాలు చేసేస్తారు హార్డ్ ఆబ్జెక్ట్స్ ఓన్లీ బీటిల్ అనే కాదు డ్రై ఫ్రూట్స్ పీనట్స్ యూజువల్ ఇవి ఉంటాయి ఫారిన్ బాడీస్ లాగా సో అది ఆస్ప్రేట్ చేసుకుంటారు అది శ్వాస ఘట్టంలోకి వెళ్ళిపోద్ది మనకి పొట్టలోకి వెళ్ళాల్సిన గొట్టంలో కాకుండా వెళ్ళి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి సో అలా వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే పిల్లలకి సడన్గా చోకింగ్ చెక్సోడ్ లాగా వస్తుంది పట్టేసుకుంటారు ముందు విపరీతంగా చేస్తారు అంటే ఎందుకు చేస్తున్నారు ఇప్పటివరకు ఏదో నిమ్ముండి జంతుండి తగ్గు అలా కాదు ఉన్నట్టుండి నార్మల్గా ఆడుకుంటున్న పాప బేబీ తగ్గడం సో ఇలాంటివి ఐడెంటిఫై చేసుకోవాలి పేరెంట్స్ గమనించుకుంటూ ఉండాలి ఈ సత్య అనే ఫైవ్ ఇయర్స్ చిన్న పాపకి ఆయాసం చాలా ఎక్కువగా ఉంది అని మన ఎమర్జెన్సీకి వచ్చినప్పుడు డాక్టర్ కౌశిక్ కీడియాట్రిషన్ కీర్తి వీళ్ళిద్దరు చూసి ఎమర్జెన్సీగా చేయాలి అని ఆపరేషన్ థియేటర్కి ఆఫ్టర్నూన్గా షిఫ్ట్ చేశారు పాపని ఎగ్జామిన్ చేస్తే చాలా బ్రెత్లెస్గా ఉంది అంటే చాలా ఆయాసంగా ఉంది ఊపిరి తీసుకునే వేగం చాలా ఎక్కువగా ఉంది బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ కూడా తక్కువగా ఉన్నాయి కానీ ఇంకా ఈ పాపకి ఎమర్జెన్సీగా మనం చేయాలి అని సో అప్పటికప్పుడే వితౌట్ ఎనీ డిలే మనం ప్రొసీజర్ చేయడానికి ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్ళాము సో మామూలుగా ఇంత చిన్న పిల్లలకి ఎమర్జెన్సీగా అంటే ప్రీ ఆపరేటివ్గా మనం ఏ ప్రిపరేషన్ లేకుండా ఎమర్జెన్సీగా తీసుకోవడం అనేది ఛాలెంజింగ్ దట్టు ఈ మనం అనస్థిష ఇచ్చేదంతా శ్వాసనాళం ద్వారానే ఇస్తాం అంటే ట్రకియా బ్రాంకై ప్రధానమైన శ్వాసనాళ ద్వారానే మనం అనస్తీష ఇస్తాం అందులోనే ప్రొసీజర్ చేయాల్సి వస్తుంది అంటే ఒక టూ అవర్స్ ప్రొసీజర్ చేయాల్సి రావడం అంటప్పుడు వాళ్ళకి అనస్థీషా ఇవ్వడం అనేది చాలా ఛాలెంజ్ సో కానీ మనము మన హాస్పిటల్లో మనకు ఉండేటటువంటి క్లాస్ వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ వల్ల అనస్థీషా వర్క్ స్టేషన్స్ సో వెంటిలేటర్స్ అదర్ ఎక్విప్మెంట్ బ్రాంకోస్కోప్స్ ఇవన్నీ ఉండడం వల్ల సక్సెస్ఫుల్గా ఏ ప్రాబ్లము లేకుండా ఈ పాపకి శ్వా ప్రధానమైన శ్వాసనాళంలో ఉండే ఫారిన్ బాడీ అంటే ఆర్గానిక్ ఫారిన్ బాడీ అంటాం అంటే ఫారిన్ బాడీ విచ్ ఇస్ రిలేటెడ్ టు ఫుడ్ సో దాన్ని మనం సక్సెస్ఫుల్గా రిమూవ్ చేయగలిగాము ఆపరేషన్ అయిన తర్వాత కూడా ఈ పాపని ఒక ట్వల్వ్ టు ఫిఫ్టీ ఫోర్ అవర్స్ ఐసీయూలోనే పెట్టుకున్నాము ఐసీయూలో కూడా బాగా వచ్చేసి కావల మండలం జిల్లా జలదీప మండలం కట్టుకుని పాపకి ఒక పది రోజుల నుంచి బాగాలేదు కానీ మేమైతే కడుపులో నుంచి అనుకున్నాము అలాంటివి ముందు అక్కడ కావాలని చూపించాము కానీ ఇక్కడ కుదాదన్నారు మళ్ళీ నెల్లూరు వచ్చాము ఒక నాలుగు హాస్పిటల్ తిరిగాము కానీ పాప మాత్రం పచ్చుదా అమ్మకి నిమ్ము ఎక్కువ అయిపోయింది అంటే ఒక సైడు లేదు అని చెప్పాము మేమైతే చాలా ఇది పడ్డా తర్వాత ఒక డాక్టర్ దగ్గర వెళ్ళిన తర్వాత ఇలా డబ్బు పెట్టి హాస్పిటల్ ఉంది మెడికల్ అది హాస్పిటల్ ఉంది అక్కడ కౌశిక్ రెడ్డి సార్ అని ఒక అందస్తున్నాడు నాకు తెలుసు అతని దగ్గరికి వెళ్ళండి అన్నాను సరే నన్ను చెప్పి ఇక్కడికి వచ్చాము ఇట్లా కౌశిక్ రెడ్డి సార్ కలిసాను ఇట్లా సార్ పాపకిలా ఉందని సార్ టెస్టింగ్ అవి అన్నీ చేశారు చేసిన తర్వాత పాప ఏదో ముగ్గేస్తుందని వాళ్ళు చెప్పారు ఇట్లా సర్జరీ చేయాలమ్మా చెప్పారు సరే సార్ మీ ఇష్టం చేయండి పాపకి ఏం సార్ చేయండి అని అన్నాము